6 గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని, అందులో భాగంగానే రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కార్యాలయంలో పలు నూతన భవనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2023 డిసెంబర్ 9 తర్వాత లోన్ తీసుకున్న వారికి రుణమాఫీ కాలేదని స్పష్టం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండల కేంద్రంలో రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar విస్తృతంగా పర్యటించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో 300 MTS గోదాం, PACS online service, digital సేవ, common service centre, the Karimnagar జిల్లా సహకార బ్యాంక్ లిమిటెడ్ వేములవాడ శాఖ నూతన భవనం, బ్యాంక్ ఏటీఎంను whip MLA Adi Srinivas, NAFCAP chairman Konduri Ravinderrao, PACS chairman Enugu Tirupati రెడ్డితో కలిసి మంత్రి Ponnam Prabhakar ప్రారంభించారు. ఈ సందర్భంగా సహకార బ్యాంకు ద్వారా మంజూరు అయిన విద్యా లోన్, గృహ లోన్, స్వయం ఉపాధి లోన్ చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటి దశలో 1,00,000, రెండవ దశలో 1,50,000, మూడవ దశలో 2 లక్షల రుణమాఫీ పూర్తి చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, Vemulawada ASP Seshadrini Reddy, urban tahsildar Mahesh Kumar, Vemulawada PACS chairman Enugu Tirupati Reddy, డైరెక్టర్లు, ఆయా సంఘాల చైర్మన్లు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
వడ్ల కొనుగోలు మహిళా సంఘాల ద్వారా, సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేసే ప్రక్రియ ప్రారంభం చేశాం. ఇవాళ మళ్ళీ రవాణా శాఖ మంత్రి అయిన తొలి రోజే తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం అక్కా చెల్లెలందరినీ కూడా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం చేసే కల్పించే అవకాశం ఉంది. ఇప్పటికీ 265 రోజులు అయితా ఉంది. 265 రోజుల 85 కోట్ల మంది మహిళల్ని 2500 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ప్రయాణాల్ని ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మహిళలకు, అక్కా చెల్లెళ్లకు ఉచిత బస్ సౌకర్యం కలిగించింది. అలా వేములవాడ రాజన్న దర్శించుకోవాలన్నా, కొండగట్టు పోవాలన్నా, ధరంపురి పోవాలన్నా, ఇంకే దేవాలయానికి పోవాలన్నా అక్కా చెల్లెలను అయ్యా పైసలు ఏమని అడిగే అవసరం లేకుండా బస్సు ఎక్కి పోయేస్తా ఉన్నారు. ఈ విధంగా ఇలా మహిళల సాధికారికత అనేక రకాలుగా వాళ్లకు పనులు చేసుకోవడానికి, ఇతరత్ర ఉపాధి అవకాశాల కొరకు ఉపయోగించుకుంటా ఉన్నారు.
ఎల్ఎంబి బ్యాంక్ అనేది నుంచి ఈరోజు సగర్వంగా మా బ్యాంక్ అని చెప్పుకునే స్థాయికి ఎదగడం అనేది ఇది ఆనందదాయకం. వాణిజ్య బ్యాంకులతో ధీటుగా పోటీపడి ఏది సహకార బ్యాంకులు అభివృద్ధిలోకి వస్తున్నాయో వీటిని కూడా మనం ఆదరించవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వాలు కూడా రైతులకు అండదండగా ఉండాలని చెప్పని, రైతును రాజు చేయాలని చెప్పని, ఓవైపు మీరు ఏదైతే రైతులకు రుణాలు ఇస్తూ స్వల్పకాలిక, దీర్ఘకాలిక, ఇతరత్ర రుణాలు ఇచ్చి రైతులకు ఏ విధంగా బాస ఉంటుందో వారికి అండగా నిలబడడానికి గతంలో కూడా రైతు రుణమాఫీ చేసినప్పుడు ఏకకాలంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్, ఇటీవల కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 31,000 కోట్లు ఏదైతే బడ్జెట్లో కేటాయించినప్పుడు కొంతమందికి కొంచెం వివరణ ఇవ్వడానికి 25,000 కోట్లు బడ్జెట్లో ఉన్నాయి. మీరు.